Nandamuri నటసింహం బాలకృష్ణ akhanda 2 కోసం ఎంతో ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. ఎప్పుడెప్పుడు థియేటర్లలోకి వస్తుందా, ఎప్పుడెప్పుడు తమ అభిమాన నటుణ్ణి చూసేద్దామా అని వెయిట్ చేస్తున్నారు. అయితే ముందుగా సెప్టెంబర్ 25న మూవీని రిలీజ్ చేయనున్నట్టు ప్రకటించారు మేకర్స్. కానీ ఆ రోజున akhanda 2 విడుదల ఉండదనే టాక్ వస్తోంది ఇప్పుడు. ఎందుకంటే ఇంకా కొంత వర్క్ పెండింగ్లో ఉండడంతో హడావుడిగా ఏదో చేశాం, రిలీజ్ చేశాం అన్నట్టుగా కాకుండా బెస్ట్ అవుట్పుట్ ఇవ్వాలని, అలాగే ప్రేక్షకులకు మంచి ఎక్స్పీరియన్స్ అందివ్వాలనే యోచనతోనే ఉన్నారట దర్శక నిర్మాతలు. అందుకే కాస్త లేట్ అయినా కానీ ఆడియన్స్ మదిలో గుర్తుండిపోయేలా తెరకెక్కించాలనేది టార్గెట్గా పెట్టుకున్నారట. నిజానికి ముందు ప్రకటించిన సెప్టెంబర్ 25కే మూవీని విడుదల చేయాలని, ఆ లక్ష్యాన్ని ఎలాగైనా చేరుకోవాలనే లక్ష్యంతో దర్శకుడు బోయపాటి శ్రీను తన రెగ్యులర్ స్టైల్ని పక్కన పెట్టి మరీ షూటింగ్ వేగంగా పూర్తి చేశారు. బాలకృష్ణ పూర్తిగా సహకరించి సకాలంలో డబ్బింగ్ కూడా కంప్లీట్ చేసేసి టీంకి టెన్షన్ లేకుండా చేశారు. అయినా సరే పోస్ట్ ప్రొడక్షన్ పనులతో పాటు విఎఫ్ఎక్స్ వర్క్స్ ఇంకా పెండింగ్ ఉండడంతో ఒత్తిడి తీసుకోవడం ఇష్టం లేక వాయిదా నిర్ణయం తీసుకున్నారని ఇన్సైడ్ టాక్. అయితే ఇప్పటి వరకు కొత్త డేట్ ఇంకా ప్రకటించకపోయినా డిసెంబర్లో రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. రాజాసాబు వదులుకోబోయే డిసెంబర్ 5న akhanda 2 రావచ్చనే ప్రచారం జరుగుతోంది. ఎలాగో 2026 సంక్రాంతికి ప్యాక్ అయిపోయింది కాబట్టి అప్పటిదాకా ఆగే ఛాన్స్ లేదు. పుష్ప 2, యానిమల్, అఖండ గతంలో డిసెంబర్లోనే వచ్చి బ్లాక్ బస్టర్లు సాధించి రికార్డులు తుడిచిపెట్టాయి. సో అది ఖచ్చితంగా మంచి ఆప్షనేనంటున్నారు. ఒకవేళ డిసెంబర్ అయితే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ప్రమోషన్స్కు ఇంకాస్త టైం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. తమన్ పాటలు ఇంకా బయటకు రాలేదు. ఈసారి అద్దరిపోయే ఆల్బమ్ ఉంటుందని ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకున్నారు. samyuktha menon హీరోయిన్గా నటించిన ఈ డివోషనల్ యాక్షన్ డ్రామాలో ఆది పినిశెట్టి విలన్గా నటించాడు. రషెస్ చూసిన వాళ్ళు కంటెంట్ టెర్రిఫిక్గా ఉందని, అఖండాను మించి విజువల్స్ అద్దరిపోయాయని అంటున్నారు. అదే నిజమైతే మాత్రం బాలయ్య విశ్వరూపానికి ఈసారి ఎలాంటి రికార్డులు బద్దలు కాబోతున్నాయో చూడాలి మరి. ఇదిలా ఉంటే బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ మూవీ అంటేనే సినిమాపై భారీ హైప్ వస్తుంది. సింహ నుంచి అఖండ వరకు బోయపాటి శ్రీను, బాలయ్య ఏ సినిమా చేసినా సరే అది సూపర్ హిట్ అయింది. అయితే akhanda 2 సినిమా విషయంలో మేకర్స్ భారీ ప్లానింగ్లోనే ఉన్నారు. 14 రీల్స్ ప్లస్ బ్యానర్లో రామ్ ఆచంట, గోపి ఆచంట ఈ సినిమాను నిర్మిస్తున్నారు. అఖండకు సీక్వెల్గా వస్తున్న ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్తో మరోసారి సర్ప్రైజ్ చేయనున్నారు. ముఖ్యంగా అఘోరా పాత్రలో బాలకృష్ణ మరోసారి అద్దర కొట్టేస్తారని టాక్. అయితే సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల వల్ల లేట్ అవుతూ వచ్చింది. సెప్టెంబర్ దసరా సీజన్ హాలిడేస్లో పర్ఫెక్ట్ రిలీజ్ అనుకున్నారు. కానీ సినిమా సీజీ వర్క్ పూర్తి కాకపోవడంతో అది కుదరట్లేదు. ఇక ఇదిలా ఉంటే akhanda 2 సినిమాను డిసెంబర్ రిలీజ్కి సిద్ధం చేస్తున్నారు. అప్పటి వరకు విఎఫ్ఎక్స్ వర్క్ అంతా పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారట. akhanda 2 రషెస్ చూసిన చిత్ర యూనిట్ అయితే సూపర్ సాటిస్ఫైడ్గా ఉన్నారట. తప్పకుండా సినిమా నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుందని అంటున్నారు. ఈ సినిమాలో ఆది పినిశెట్టి విలనిజం కూడా అదరగొట్టేస్తుందట.
ఇక అఖండ సినిమా డిసెంబర్లోనే రిలీజ్ అయి సూపర్ సక్సెస్ అందుకుంది. ఇప్పుడు అదే డిసెంబర్లో akhanda 2 కూడా వస్తుందట. ఇక ఈ సినిమాలో samyuktha menon పాటు ప్రగ్యా జైస్వాల్ కూడా నటిస్తోంది. థమన్ మరోసారి akhanda 2 కోసం వీరంగం ఆడేస్తున్నాడని టాక్. స్టోరీ, స్క్రీన్ ప్లేతో పాటు థమన్ మ్యూజిక్ కూడా akhanda 2కి హైలైటెడ్ థింగ్ అవుతుందని టాక్. akhanda 2కి బాలయ్య చేయాల్సిన పనంతా పూర్తయిందట. డిసెంబర్ రిలీజ్ కాబట్టి ప్రమోషన్స్ను చిన్నగా మొదలుపెట్టే ప్లాన్లో ఉన్నారు మేకర్స్. అఖండతో boyapati srinu ఈసారి పాన్ ఇండియా అటెంప్ట్ చేస్తున్నాడు. దీంతో బాలయ్య మాస్ మానియా ఎలా ఉంటుందో ఈసారి నేషనల్ వైడ్గా చూసేందుకు ఫ్యాన్స్ సిద్ధమయ్యారు. అయితే akhanda 2 లేట్ అవ్వడం సినిమాకు కలిసొస్తుందా? మరి మేకర్స్ ఈ సినిమాను ఎలా ప్లాన్ చేస్తున్నారు అన్నది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.